హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎల్బో hands cutting ఎలా చేసుకోవాలి, ముడతలు రాకుండా చంక దగ్గర, అదేవిధంగా hands దగ్గర కూడా, అంటే మనకి సైడ్ వైపు కూడా ముడతలు రాకుండా ఉండాలంటే మన హ్యాండ్స్ని ఎలా కట్ చేసుకోవాలి ఈరోజు వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ వచ్చేసి లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని ఇలా సగానికి ఫోల్డ్ చేసుకున్నాను. మనం కట్ చేసుకున్న hands 2 hands ఉంటాయి కదా, లెఫ్ట్ రైట్ కూడా, కాబట్టి మనం ఇంకొక ఫోల్డింగ్ చేసుకున్నామంటే టోటల్గా మనకి 4 ఫోల్డింగ్ వస్తాయి, 2 hands వస్తాయి అన్నమాట. ఇలాగ స్ట్రైట్గా లైన్ ఉండేటట్టు ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకుంటే ఎడ్జెస్ అనేవి పర్ఫెక్ట్గా కట్ అయిపోతాయండి. L scale is the best అండి, మీకు 250 లోపే వచ్చేస్తుంది, అన్నిటికీ వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మంచి మంచి టిప్స్ అయితే షేర్ చేస్తాను. ఇక్కడ కింద ఉన్న ఎగస్ట్రా క్లాత్ని మొత్తం కూడా నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. నేను కింద బార్డర్ అనేది ఉంటుంది, తిప్పేస్తాను, లేదంటే పైపింగ్ వేస్తాను. మీరు తిప్పేసుకోవాలనుకున్నా పైపింగ్ వేసుకోవాలనుకున్నా ఒక పావించ్ అయితే సరిపోతుంది. మీరు పట్టి హెమ్మింగ్ పట్టి కోసం అయితే మన స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ మందం అంతా పెట్టుకుంటే సరిపోతుంది, 1.5 ఇంచ్ అనేది. సో నాకు వచ్చేసి ఇక్కడ పైపింగ్ వేయచ్చు, లేదంటే నేను తిప్పేసినా పర్లేదు. ఇప్పుడు మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, మనకి కింద ఖర్చు అయితే ఎంత ఉంటుందో అంత వదిలేసుకుని పైన ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోవాలి. టోటల్గా ఎంత వస్తే అంత. నాకైతే 9:45 వచ్చిందండి ఖర్చులతో కలిపి. ఇప్పుడు మనకి చంక డౌన్ తీయాలి కదా, చంక డౌన్ కోసం మన ఆర్మ్ లూజ్ ఉంటుంది కదా, పైన షోల్డర్ దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు చెక్ చేసుకోండి. బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చెక్ చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చెక్ చేసుకోకూడదు, మనకి సరిగ్గా రాదు. ఇలాగ చూసుకుంటే మనకు వచ్చేసి దగ్గర దగ్గర కరెక్ట్గా, దగ్గర దగ్గర కూడా కాదు, కరెక్ట్గా 7.5 వచ్చింది. 7వ నెంబర్ తోటి మనకి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3 ఇంచులు తీసుకుందాం. 8వ నెంబర్తో వస్తే 3.25, 9వ నెంబర్తో వస్తే 3.5, 6వ నెంబర్తో వస్తే మన 2.75 అలా ఉంటుంది మన మెథడ్ ప్రకారం. సో అదే ఫాలో అయిపోండి. ఇక్కడ కూడా 3 ఇంచులు వచ్చిందో లేదో చెక్ చేయండి, కొంచెం కిందకి పైకి అవుతాయి కదా సరిగ్గా స్కేల్ పెట్టకపోతే. ఇప్పుడు నేను 7.5కి అయితే మార్కింగ్ వేసేస్తున్నాను ఇక్కడ. ఇప్పుడు వచ్చేసి మనకి కరువు తీసుకోవాలి కదా, front part back part curve అనేది. సో అది కూడా తీసుకుంటానికి మనం కర్వ్ స్కేల్ కూడా వాడుకోవచ్చు. హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు, ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు సరిపోతుంది మనకి. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం తిన్నగా చూడండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చిందో, దీని సగాన్ని ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. ఈ మార్కింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇదే సగాన్ని ఫోల్డ్ చేసుకున్న మార్కింగ్ కూడా పైన కూడా వేసుకోండి, ఎందుకంటే స్ట్రైట్గా లైన్గా రావడానికి. ఇక్కడ చూడండి, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఆర్మ్ లూజ్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసుకుని క్రాస్గా 2 ఇంచులు రావాలండి, ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్ వరకు. మీకు క్రాస్గా తెలియకపోతే ఇలాగ అడ్డంగా స్కేల్ పెట్టినా మీకు 2 ఇంచెస్ అనేది మీకు ఈజీగా అర్థమైపోతుంది. ఇక్కడ మాట 2 ఇంచెస్, ఓకేనా. అక్కడి నుంచి మన బ్యాక్ పార్ట్ కర్వ్ అనేది ఎండ్ అవుతుంది అనమాట. ఇది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి, ఇది బ్యాక్ పార్ట్, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకి ఫ్రంట్ పార్ట్ కర్వ్ కావాలి కదా, హ్యాండ్ డౌన్కి ఎంత వచ్చిందో దాంట్లో సగానికి ఫోల్డ్ చేసుకోండి, ఒక మార్కింగ్ వేయండి. 3 ఇంచులు వచ్చింది, దాంట్లో సగం 1.5 ఇంచు. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేస్తాను చూడండి. ఫ్రంట్ పార్ట్ దగ్గర ముడతలు రాకుండా చంక దగ్గర ఉండాలంటే 1 ఇంచు ముందే మనం ఒక మార్కింగ్ వేసుకుని పెట్టుకోవాలి. ఇలాగ షోల్డర్ దగ్గర నుంచి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ వేసాం కదా, అక్కడ వరకు ఈ 1 ఇంచుకి ఇలా నీట్గా ఇలాగ డౌన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి, అంతే. చూసారు ఎంత బాగా వచ్చేసిందో కర్వ్ అనేది, చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి. తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్ కర్వ్ కోసం పైన 1 ఇంచ్కి మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా 2 ఇంచెస్కి క్రాస్గా, దానిలోకి కలిపేసుకోవాలి. అలా కలిపేసుకున్నామంటే మనకి back part front part marking అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ ఎల్బో hands కదా, మనకి ఇక్కడ చంక ముడతల కింద వస్తుంది అనమాట, లూజ్ లూజ్ కింద. అలా రాకుండా ఉండటానికి ఇలా క్రాస్ ఇవ్వాలి. సో మీకు కర్వ్ స్కేల్ తోటి అంత పర్ఫెక్ట్గా రాదు, కానీ ఇలాగే హ్యాండ్ తోటి ఇచ్చేసి కట్ చేయకండి, కట్ చేయకూడదు. కుట్టేటప్పుడు అలాగ షేప్ ఇవ్వాలన్నమాట. ఆర్మ్ లూజ్ దగ్గర కరెక్ట్గానే ఉండాలి, హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా ఉండాలి. ఈ రెండింటికి మిడిల్లో కొద్దిగా లోతు తీసుకున్నారంటే మీకు ముడతలు అనేవి రావు. కరువు స్కేల్ తోటి నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అయినా కూడా ముడతలు అనేవి రావండి. చాలా బాగుంటుంది, షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇలా నీట్గా కట్ చేసేసుకోండి. చిన్న సైజు బ్లౌజే మనకి, 7.5 అంటే మనకి దగ్గర దగ్గర 34 సైజ్ అలా ఉంటుంది, చిన్న సైజు బ్లౌజే. దీనికి ప్రిన్సెస్ కట్ కూడా ఉంది, నేను నెక్స్ట్ వీడియో చెప్తాను. ఇప్పుడు లోతు కూడా నీట్గా కట్ చేసుకోండి. ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో అలా 3/4 ఇంచు లోతు వస్తుందండి. అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇలా నీట్గా లాస్ట్ వరకు కట్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. ఐబ్రో షేప్ వచ్చింది కదా, అలా రావాలన్నమాట ఫైనల్ లుక్ అనేది. ఇదండి ఎల్బో hands. మీకు నచ్చితే మాత్రం లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.